Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మినప్పప్పు పూరీలండి. నార్మల్ పూరీల కన్నా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చాలా చాలా నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయింది, అంత స్మూత్గా ఉంటుందండి ఈ మినప్పప్పు పూరి అనేది. మరి ఈ సూపర్ టేస్టీ ఫ్లఫీ మినప్పప్పు పూరి ప్రాసెస్ చూద్దామా? దీనికోసం నేనైతే ఒక టీ కప్ అంతా మినప్పప్పు నైట్ నానబెట్టుకున్నానండి. ఓవర్ నైట్ సోక్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లో తీసుకున్నాను. కంపల్సరీ నైటే నానబెట్టుకోవాలండి మార్నింగ్ పూరీస్ చేసుకోవడానికి. దీన్ని మంచిగా వాష్ చేసుకొని మిక్సీ గ్రైండర్లో వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు గ్లాస్ వాటర్ వేసి ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానండి. కొంచెం పలుచగానే ఉందిలేండి, ఇలాగే ఉండాలి స్ట్రక్చర్ అనేది. దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాను. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా ఉందో. నెక్స్ట్ దీంట్లో కలపడానికి గోధుమ పిండి తీసుకున్నానండి. పావు కేజీ గోధుమ పిండి తీసుకున్నాను ఒక టీ కప్ అంతా మినపగుళ్ళ కోసం. మైదా కూడా తీసుకోవచ్చు, కానీ మైదాతో పూరీస్ చాలా టేస్టీగా ఉంటాయి, కానీ మైదా హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని నేను ఎక్కువ గోధుమ పిండితోనే చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే ఇలా ఈ పిండి కలిపేటప్పుడు దీంట్లో కలోంజీ సీడ్స్ ఉంటాయి కదండి, అవి వేసుకోవచ్చు. కానీ అవి కలోంజీ వేస్తే మా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదండి, వాళ్ళు వద్దు అంటారు. కలోంజీ వేస్తే అసలు ఆ రోజు ఆ టిఫిన్ కూడా చేయరు. అందుకని చెప్పి నేను కలోంజీ వేయలేదు. మీరు డైజెషన్ బాగుంటుంది, మినప్పప్పు త్వరగా డైజెషన్ అవ్వదు కదా, అందుకని కలోంజీ సీడ్స్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. కానీ వేసుకుంటే పూరి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అంతే. నెక్స్ట్ ఇలా మనం నార్మల్ గోధుమ పిండితో ఎలా పూరీకి ఎలా కలుపుకుంటామో అలా డౌలాగా చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి నార్మల్ పిండిలాగే కలుపుకోవాలండి. వాటర్కి బదులు మనం మినప్పప్పు పేస్ట్ ఉంటుంది కదా, దాంతో పిండి అనేది కలుపుకోవాలన్నమాట. ఈ ఇదొక్కటే డిఫరెంట్ ప్రాసెస్ అనేది. ఇలా మొత్తం పిండి కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ పూసి పైన ఒకసారి బాగా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకొని లిడ్ పెట్టి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. మ్యారినేట్ కోసం కొంచెం జిగురు అనేది గోధుమ పిండిలో వస్తుంది, మినపప్పు జిగురు అనేది. సో ఆ రెండు ఫ్లేవర్స్ మంచిగా కలిసిపోవడానికి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. థర్టీ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి పిండిని బాగా మసాజ్ చేసుకోవాలి. బాగా మసాజ్ చేయండి. ఇలా బాగా ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసిన తర్వాత రెండు చేతులకి ఆయిల్ పూసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. మనం పూరి ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటామో ఆ సైజులో చిన్న చిన్న ఉండలుగా దాన్ని మౌల్డ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి మొత్తం. ఒక ఫైవ్ మెంబర్స్, మేము ఫైవ్ మెంబర్స్ కదా ఫ్యామిలీ, మాకు సరిపోయేంత నేను కలుపుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ మంది ఉన్నారు అనుకుంటే మినప్పప్పు అనేది కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే అందులోనే కొంచెం ఎక్కువ మన గోధుమ పిండి అనేది కలిసిద్ది. ఇలా మొత్తం చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ప్రెస్ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం నార్మల్ ప్రాసెసే, మనం నార్మల్ పూరికి ఎలా చేసుకుంటామో సేమ్ యాజ్ it is అంతే అండి. ఇలా ప్రెస్ చేసుకొని పూరీలు బాగా పొంగాలంటే మనం ఆయిల్ అనేది హై ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే పూరి పొంగదు. హై ఫ్లేమ్లో పెట్టి వెంటనే తిప్పేయాలి పూరి, లేదంటే మాడిపోతాయి. ఇలా మొత్తం ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నుంచి మాకు తెలుసులే అని చెప్పి నా వీడియో స్కిప్ చేసేయకండి, మీకోసం చూపిస్తున్నాను కదా, అందుకనే నన్ను నా వీడియో కంప్లీట్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని పూరి వేసిన వెంటనే టర్న్ చేసుకోవాలి, లేదంటే మాడిపోయిద్ది. చూసారు కదా ఎంత ఫ్లఫీగా పొంగిందో. హై ఫ్లేమ్లో పెట్టి మనం పూరి అనేది ఫ్రై చేస్తే ప్రతి పూరి ఇలా పొంగిద్దండి. చూడండి, పూరీలు ఫ్లఫీగా పొంగడానికి ఇది ఒక సీక్రెట్ టిప్ అన్నమాట, హాట్ హాట్ ఆయిల్లో వేయించుకోవడం అనేది. ఆ మాకు తెలుసులే అని అనుకుంటారా? అయితే ఓకే, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇలా మొత్తం పూరి ఫ్రై చేసుకొని హాట్ హాట్గా దీన్ని పూరీ కర్రీతో సర్వ్ చేస్తే వావ్ అంటారు తిన్నవాళ్ళు. మరి నేను చూపించిన ఈ స్పెషల్ మినప్పప్పు పూరి రెసిపీ మీకు నచ్చితే, కొత్తగా ఉంది అనిపిస్తే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.